చాలా కఠినంగా ఉంటుంది హెచ్ఎం గారు.
అవును.
ఎవరు వారా మన ఉండదు, తప్పు చేస్తే కొట్టిడే.
ఆ! అవును.
నమస్తేనా? బాగున్నారా? బాగున్నారా?
మీరు చాలా గ్రేట్ సార్. సార్ లాగే మీరు కూడా చాలా హ్యాట్స్ ఆఫ్.
కష్టపడాలి కదా,
నిజంగా సార్ నోట్ల నుంచి ఊడిపడ్డారు. పనులు చేయటంలో గాని, ఆడపిల్లల్ని చక్కగా మాట్లాడించటంలో గాని, వాళ్ళ సమస్యలు కనుక్కొని మీరు చక్కగా మన ఇంట్లో అమ్మాయికి ఏ కష్టం అయితే ఉందో ఆ కష్టాన్ని తీర్చడానికే చూస్తారు మీరు.
అవును కదా,
ఆ ఏముందిలే అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయటం గాని అలా ఉండదు మీ విషయంలో.
చేయాలి కదమ్మా.
నేను చాలా చూసాను.
చేయకూడదు తల్లి, మన పిల్లలే కదమ్మా, మన పిల్లలే కదా అందరూ.
ఆ! అవును.
ఒక చిన్న ఆడపిల్లకి ఏమైనా జరిగితే చాలా బాధ వేస్తుంది.
నాకు చాలా బాగా నచ్చుతారు సార్. అందుకని నేను నా ఆటోలో సార్ వాళ్ళ అబ్బాయి ఎక్కితే నాకు ఇంకా హ్యాపీగా ఉండదు. కానీ ఎవరు ఎక్కుతారో నాకు డిక్లేర్ ఇవ్వలేదు. మనసులోమో లోకేష్ సార్ ఎక్కితే బాగుండు.
చెప్పలేదా ఎప్పుడో? రాత్రి చెప్పినారా?
ఆ! చాలా హ్యాపీ అనిపించింది.
మా వాళ్ళు గోల్ పెట్టేసి బాగా ఇబ్బంది పెట్టారా మా వాళ్ళు?
ఏం లేదు. చాలా బాగుంది.
అంటే సీఎం గారు భద్రత అంటే కొంచెం జాగ్రత్త ఉంటారు కదా, అది కూడా చంద్రబాబు నాయుడు గారి అంటే కొంచెం ఇబ్బంది ఉంది కదా గతంలో, అందుకే చాలా జాగ్రత్తగా ఉంటారు.
అవును. ఆ! ఏమీ లేదు సార్ ఇంకా.
సరదాగా
ఆ! అంతే, మన ఇంట్లో వాళ్ళు ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడతారు చక్కగా.
బాబు గారు నాకని సరదాగా మాట్లాడతాడు తల్లి, చాలా మందికి చాలా సరదాగా ఉంటాడు ఆయన.
అవును. నాకెందుకు తెలియదు సార్ అసలు. మాకు సార్ చేతుల మీదే కదా షియాటల్ తాళాలు ఇచ్చింది.
అవునా, ఆయన చేతుల మీద?
అంటారు, నువ్వు మాత్రం అమ్మ మన ఏరియాలో ముద్దు బిడ్డవమ్మ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం. అందరూ జెంట్స్కి ఇచ్చి కొంచెం వాళ్ళ హస్బెండ్స్ తోలుకుంటూ ఉన్నా నువ్వు మాత్రం మీ వారికి హ్యాండ్, మా వారికి ఒకసారి కూడా హ్యాండ్ ఇవ్వలేదు సార్. ఇది అసలు నువ్వు పట్టుకోవద్దని చెప్తాను.
సో ఇంట్లో భర్త బాగా సహకరిస్తున్నారు, నువ్వు మీరు కూడా పని చేసుకోవస్తున్నారు అంతే కదమ్మా.
అవును సార్.
అయ్యో మా బాబు గారు అక్కడ ఆటోలో వస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు, లోకేష్ గారు. అటు అమ్మ అటు. అమలాపురం. హలో హలో, వచ్చాము. బుడమేరు అంతనా ఇక్కడ ఉన్నాం. బుడమేరు అంతనా, బుడమేరు అంతనా? వచ్చేసాం. ఏంటి? ఏ గట్టిగా మాట్లాడా. దగ్గర నిన్న లెఫ్ట్ రైట్ సైడ్ కలిసి అయిపోయింది. అదే మన ఫ్లడ్కి సార్జీ గారు లోపలికి వెళ్ళారే, మన ఫ్లడ్ స్కూల్ దగ్గర లోపలికి వెళ్ళా, ఆ రోడ్ లోపల
ఆ లోపల అపార్ట్మెంట్
స్టేడియం దగ్గర లంకానమ్మ గుడి దగ్గర.
ఎవరు వాడు? ఏం చేస్తున్నాడు? ఎవరు అతను? మీ ఊడనా?
మేము మామిడికాయలే కాదు,
మరి ఏంది అంత కష్టపడుతున్నాడు?
పవన్ కళ్యాణ్ అంటున్నారుగా కదా.
నువ్వు వెళ్ళేటప్పుడు ఎలా రోడ్లు ఆపుతారా? నువ్వు వెళ్ళేటప్పుడు
ఆపుతారు మరి.
బస్సులు పెట్టినా కొద్ది పర్లేదు సార్, మేము బస్సులో భయపడ్డాం కానీ.
అమ్మా.
వెళ్ళడానికి లా అండ్ ఆర్డర్. ఒకప్పుడు విజయవాడ నీకు రౌడీజం ఎట్లుంటే తెలుసా? నీకు ఐడియా ఉందా?
మేము చిన్నపిల్లలు సార్, మేము వచ్చిన ఉండేదానికి తెలుసు తెలుసు సార్.
విన్నారా మీరు ఆ స్టోరీలో? అప్పట్లో భయంకరంగా ఉండేది విజయవాడ, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ.
అవును సార్.
ఇప్పుడు ఏం లేవు కదా, కంట్రోల్ అయినాయి కదా రౌడీజం. మొన్న అయితే మళ్ళా కొంచెం వచ్చింది. ఇప్పుడు ఎక్కడ రౌడీజం ఉందా?
లేదు లేదు సార్, రౌడీజం లేదు సార్.
కంట్రోల్ అయిపోయింది కదా.
అయిపోయింది సార్.
లోపల ఇంకొక ఆమె ఉంది లేడీ,
వాటర్ వర్షం పడి
ఆమె ఏంది?
ఏమో మరి ప్యాసింజర్ ప్యాసింజర్ అనుకుంటా, ప్యాసింజర్ అలాంటి వాళ్ళ ఫ్యామిలీ, ఆటో వాళ్ళ ఫ్యామిలీ ఏమో.
ఏంది
ఆటో వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది లేదా?
దాన్నే ఇప్పుడు అంతా కూడా డ్రైనేజ్ అంతా
వచ్చా
ఆ వ్యూ బాగుంటుంది, క్లోజ్ భలే ఉంటుంది. ఆ ఆటోలో వెనకాల కెమెరా పెడతాం.
మీ ఏరియా అనేది?
మా ఏరియా పైన రాజాపురం ఎంత చిన్న డాబా.
ఏడ మీ ఇల్లు?
ఓకే. ఏం
తెలియకుండా మరీ ఎత్తు కట్టేస్తారు.
అంతే.
అది చేయకుండా స్మూత్ గా వెళ్ళాడు.
ఇప్పుడు 5 నెంబర్ రూట్ ఉంది సార్. 5 నెంబర్ రూట్లో బీచ్ రోడ్డు దాటిన తర్వాత అసలు నా కళ్ళ ముందు.
అయ్యా సరిగ్గా మన ఏడు గొంతులు ఎత్తింది సార్. గుంతలు పూడ్చారుగా.
సాయి, కింద దిగిన తర్వాత మన ఆయుధాలు రెడీ చేయాలి.
ఏది పాట్ హోల్స్ అన్ని ఫ్రీ చేసి
మార్నింగ్ పూట
వాళ్ళు
ఈ కాలేజ్
అరే సీను తెగ కష్టపడుతున్నాడు రా. అది నిలబడింది సీనేనా ఆటోలో? ఎందుకురా
వీటిలో పోవాలనిపిస్తా ఉంటారు, వెళ్ళిపోతా ఉంటారు.
ఆటో మూవ్ చేయమని, బండి మూవ్ చేయమని.
మార్పులు ఏం చూస్తున్నారు మీ ఫ్యామిలీ?
మాకు చాలా చూసి వచ్చినారు. ఇప్పుడు బాగుంది సార్.
ఇప్పుడు టెక్నాలజీ వల్ల ఎంతవరకు లాభం అనుకుంటున్నారు మీరంతా పేదవాళ్ళు?
టెక్నాలజీ వల్ల అయితే సార్
సెల్ ఫోన్
ఈ ఏరియా అంతా స్లమ్ ఏరియా ఎక్కువ ఉండదు సార్. స్లమ్ ఏరియాస్ ఇదంతా కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, పనులకి వెళ్ళే ఫ్యామిలీస్ మొత్తం ఈ ఏరియాలోనే ఉంటాయి సార్.
అవునా?
అవును సార్.
మేజర్ ఏ పనులు ఏం చేస్తారు ఇక్కడ?
ఆల్మోస్ట్ అన్ని పనికి వెళ్తారు సార్. ముఠా పనికి వెళ్తారు సార్. అంటే ముఠా పని సార్, లారీలు లోడ్లు ఎత్తడం అవి ఒకటి, తర్వాత బిల్డింగ్లు కట్టే పనులు సార్.
ఆ? ఆ, ఆ, ఆ.
అన్ని ఏరియా ఇక్కడి నుంచే ఉన్నారు సార్ మ్యాక్సిమం. మనకు వచ్చి బందర్ రోడ్డు, బీసెంట్ రోడ్లో షాపింగ్ మాల్స్లో పనిచేయడానికి వెళ్ళి.
మాకు ఆటోలకి ఎక్కువ ఇవే అడుగుతారు సార్.
ఏది
ఆటో ఎవరైనా ఎక్కుతున్నారంటే కస్టమర్లు నుంచి మా తమ్ముడు సార్, ఆయన మా తమ్ముడు సార్. ఆయన.
అన్నా వచ్చేసాం, అన్నా వచ్చేసాం, కంగానం గుడి దగ్గరలో ఉన్న వచ్చేసాం. పైన కాన్వాయ్లో వెహికల్ మీద ఉన్నాలే. పవన్ కళ్యాణ్ గారు ఆటోలో వస్తున్నారు. ఇప్పుడు వెళ్తే కష్టం, ఆటోలో ఉన్నారు చూడు, నీకు కనపడతారు ఎదురుగానే. లోపల కూర్చున్నారా? మేము వెనక ఎదురు కాన్వాయ్ వెహికల్లో ఉన్నాం పైన.
అది చేయాలి. బాగున్నారా? నమస్కారం అమ్మా. బాగున్నానా?
అక్కడున్నారు, మా ఆటోలో వస్తున్నారు. ఆటోలో ఇదిగో ఆటోలో
సరే సర్లే ఊరుకో.
ఏమో ఆటోలో వస్తున్నారు.
ఇవ్వట్లేదు. కనీసం గంటకు గ్లాసు వాటర్ చొప్పున ఇంటి దగ్గర ఎలాగో వాళ్ళు అలసిపోయి వస్తారు, అంటే డే మొత్తం స్కూల్లోనే ఉంటారు.
అవునవును
వాళ్ళు డే మొత్తము స్కూల్లోనే ఉంటారు సార్. మాతో స్పెండ్ చేసే దానికన్నా టీచర్స్ తోనే ఎక్కువ ఉంటారు పిల్లలు.
అవును, ఉపాధ్యాయులతో ఎక్కువ ఉంటారు కదా.
సో వాళ్ళే కనీసం ఇప్పుడు 45 మినిట్స్ పీరియడ్ ఉంటది కాబట్టి కనీసం ఒక 2-3 బుక్కలన్నా ట్రిప్ తాగమని చెప్పినా వాళ్ళు స్కూల్లోనే 2 లీటర్స్ తీసేసుకుంటారు ఈజీగా.
అవును అవును, అది చెప్పిస్తాను. అంతే, వాటర్ బెల్ అని పెడదాము, వాటర్ తాగాలని పెడితే బాగుంటుంది.
అంత పీరియడ్ పీరియడ్ పెట్టాలి సార్ పిల్లలకి. ఒక 3-4 బుక్కలు చాలు. అలా రోజు మొత్తం మీద తీసుకున్న ఒక 10 గ్లాసులను పిల్లల నోట్లోకి వెళ్తాయి. సో దానివల్ల కొంతలో కొంత మనకి పిల్లలకి ఎలాంటి
అవునమ్మా, అవును.
పడుకున్నా. చెప్పారు సార్ గిరే లోపలికి పోనీ గిరే.
డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేస్తారు, టైం తీసుకుంటాం.
చూసారా?
ఈ ఆటో వాళ్ళందరూ మంచిగా చెప్పాలంటే గవర్నమెంట్ గురించి ఏం చేయాలి?
ఇంగ్లీష్ మీడియం కంటే స్ట్రిక్ట్గా ఉంటారు సార్ మేడం గారు. ఇంగ్లీష్ మీడియం కంటే ప్రిన్సిపల్ మేడం చాలా స్ట్రిక్ట్ సార్.
అందరూ ప్రజలు కూడా మాట్లాడాలి. ఏం చేయాలి?
ఇది ఇంగ్లీష్ మీడియం ఉంది సార్, మన ప్రైవేట్ స్కూల్ కంటే కూడా స్ట్రిక్ట్గా ఉంటారు సార్ మేడం, చాలా స్ట్రిక్ట్ సార్.
ఈ యొక్క లాభాలు శాశ్వతంగా ఉండాలి అంటే మనం మీరు కూడా మాట్లాడాలి, ప్రజల్లో కూడా చైతన్యం రావాలి.
ఇది పాపకు ఇప్పుడు సెకండ్ క్లాస్కి 9,000 సార్, హాఫ్ ఫీజే ఉంటుంది సార్.
వస్తే ఏమవుతుందంటే అభివృద్ధి అవుతుంది, అప్పుడు ఆదాయాలు పెరుగుతాయి, సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ మంచి భవిష్యత్తు రావడానికి అవకాశం ఉంది. నేను చెప్పే మాటలన్నీ టెక్నాలజీ గురించి ఫాలో అవుతున్నావా? ఏది టీవీలో చూసిన తర్వాత నాలెడ్జ్ అంతా ఇప్పుడు మన దగ్గర క్వాంటమ్ కంప్యూటర్ వస్తా ఉంది.
పర్లేదు పర్లేదు సార్, పర్లేదు సార్.
నేను చెప్తానమ్మా, రెండు రిక్షా నేను చెప్తాను.
సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక భరోసా, ఇవన్నీ కలిస్తేనే అది ప్రభంజనం.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీకే మద్దతు పలికింది.
ప్రతి అడుగు గౌరవానికి ప్రతీకగా, ప్రతి శ్వాస ప్రజల కోసమే అంటూ ముందుకు సాగుతూ ఆత్మవిశ్వాసమే ఆయుధంగా చేసుకుని సుపరిపాలనతో ఆధునిక టెక్నాలజీతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న వ్యూహాత్మక నాయకులు.
సారథివై నడిచావు నడిపావు మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక.
ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక